నమస్తే. మనిషి జన్మ ఎక్కడ మొదలైంది? జీవుడు మరి కర్మ ద్వారా జన్మిస్తాడు కదా. అంటే మొదలు కర్మ ఎలా ఉంది? జీవించకముందు కర్మ చేయలేము. అంటే శరీరం ఉంటే కర్మ చేయొచ్చు. అంటే శరీరం లేకముందు కర్మ ఎక్కడి నుంచి వచ్చింది? అంటే జన్మతోని కర్మ, కర్మతోని జన్మ. అంటే శరీరం ఉంటేనే మనము కర్మ చేయగలము. కర్మ చేస్తేనే మళ్ళీ మనకు జన్మ వస్తుంది. కానీ ఏదో ఒక చోట జన్మ అనేది ప్రారంభం కావాలి కర్మ లేకుండానే. అది ఎప్పుడు ప్రారంభమైంది? అలా చూస్తే మొదటి జన్మ అంటే సృష్టి ప్రారంభం లోపల వచ్చే జన్మ మొదటి జన్మ కాదు. ఎందుకంటే ఆ సృష్టికి ముందు ప్రళయము, ప్రళయానికి ముందు సృష్టి ఉంది. ఆ సృష్టి లోపల జీవులు కర్మలు చేసుకొని ఉన్నారు కనుక సృష్టి తర్వాత అంటే ఈ ప్రళయం తర్వాత ఏర్పడే సృష్టిలో వాళ్ళ వాళ్ళ కర్మల ప్రకారం సంస్కారాల ప్రకారం జన్మ లభిస్తుంది. కానీ మొదటి జన్మ ఎక్కడ? మొదటి జన్మ ఏ జన్మ అయి ఉంటుంది అని ఆలోచిస్తే మొదటి జన్మ ముక్తి తర్వాత తీసుకునే మొదటిది జన్మ జీవుడికి. ముక్తి తర్వాత మొదటి జన్మ అంటే మరి ఏ జన్మ లభించాలి? జన్మలు చాలా రకాలు. అంటే మనుషులు ఉన్నారు, మానవేతర జన్మలు ఉన్నాయి. ఇందులో ఏ జన్మ లభిస్తుంది అని ఆలోచిస్తే సర్వసాధారణంగా అంటే ఈ జగత్తు లోపల సాధారణమైన జన్మ అంటే సాధారణ మానవ జన్మ. ఇక నిమ్న జాతి నిమ్న స్థాయి జన్మలంటే భోగయోనులు. ఇక ఉన్నత స్థాయి జన్మ అంటే మానవ జాతి లోపల దివ్యమైన జన్మలు. ఇందులో మొదటి జన్మ దివ్యమైన జన్మ కాదు, ఆ విధంగా నిమ్న జన్మ కాదు, నిమ్న స్థాయి జన్మ కాదు. మొదటి జన్మ తప్పకుండా సాధారణ మానవ జన్మ లభిస్తుంది. ఈ సాధారణ మానవ జన్మ నుంచి ఇక జీవుడు కర్మలు చేసుకొని ఆ కర్మలకు అనుకూలమైన సంస్కారాలు ఏర్పడతాయి. ఆ సంస్కారాలకు అనుకూలమైన మళ్ళీ జన్మలు లభిస్తాయి. కనుక మొదటి జన్మ ముక్తి నుంచి జీవునికి లభించే జన్మ, అది సాధారణ మానవ జన్మ. కనుక అది మొదటి జన్మ అవుతుంది. ఇక ఈ సృష్టికి మొదలు మొదలు జగత్తు ఏర్పడింది మొదలు.
అది అంటే ఏదైనా ఈ సృష్టి గురించి తెలుసుకోవాలన్నా, జీవుడి గురించి తెలుసుకోవాలన్నా మొదలు ఎక్కడ ప్రారంభమైంది అనేది తెలుసుకోవాలి. సృష్టికి ముందు ప్రళయం ఉంది, ప్రళయానికి ముందు సృష్టి ఉంది. ఆ సృష్టి ఎలా ప్రారంభమైందంటే సత్వరజోతమ కణాల నుంచి తయారైంది. సత్వరజో కణాల నుంచి మహాతత్వము, మహాతత్వం నుంచి అహంకారము, మనసు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, ఆ తర్వాత పంచతన్మాత్రలు, పంచభూతాలు, ఈ కనిపించే జగత్తు ఏర్పడింది. ఇక జీవునికి మొదటి జన్మ అంటే ముక్తి నుంచి వచ్చే జన్మ. ఈ ప్రకృతికి మొదటి అంటే ఇది ప్రవాహంతోని అనాది. ప్రకృతికి ముందు అంటే జగత్తుకు ముందు, సృష్టికి ముందు ప్రళయం ఉంది, ప్రళయానికి ముందు సృష్టి ఉంది. అదేవిధంగా జన్మలు కూడా అనాది. అంటే ముక్తికి ముందు ఈ జీవుడికి జన్మ ఉంది, జన్మ తర్వాత ముక్తి వచ్చింది, ముక్తి నుంచి మళ్ళీ జన్మ. ముక్తికి ముందు జన్మ ఉంది, ముక్తి తర్వాత జన్మ ఉంది. ముక్తికి ముందు జన్మ ఉంది, ముక్తికి తర్వాత జన్మ ఉంది. ముక్తి తర్వాత వచ్చేది మొదటి జన్మ అవుతుంది. ప్రళయం తర్వాత వచ్చేది ఈ ప్రకృతికి మొదటి జన్మ అవుతుంది, అంటే ప్రారంభం అవుతుంది. జీవుడికి ప్రారంభము ముక్తి నుంచి వచ్చే మొదటి జన్మ. ఇక ఈ ప్రకృతికి ప్రారంభము, ఈ జగత్తుకు ప్రారంభము సృష్టి ఏర్పడే ఏర్పడడంతో ప్రారంభం అవుతుంది. అంటే ఈ జగత్తు గురించి అర్థం కావాలంటే సృష్టి ప్రారంభం ఎలా జరిగింది, ఈ జీవుడి గురించి అర్థం కావాలంటే మొదటి జన్మ ఎలా లభించింది, ఇవి రెండు అర్థమైతే సంపూర్ణంగా అన్ని విషయాలు అర్థమవుతాయి. నమస్తే.